హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగానే ఉన్నారని అనుకుంటున్నా. చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు మనకు చెడు చేస్తారేమో అని భయపడుతున్న రోజులు ఇవి. అలాంటిది మన బంధువుల్లోనే ఉన్నారు అని తెలిస్తే ఎంత బాధగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసిన ఒక వ్యక్తి షేర్ చేసుకున్న స్టోరీ ఇది. ఈ స్టోరీకి వచ్చేసి టైటిల్ ద్రోహం అని నేను పెట్టా. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీ ముందుగా పంచుకున్న రవి చాలా పెద్ద thanks. Ravi వాళ్ళ ఫ్యామిలీ స్టోరీ. రవి రవి వాళ్ళ నాన్న, రవి వాళ్ళ అమ్మ, వీళ్ళు ముగ్గురు సంతోషంగా ఆనందంగా ఉండే కుటుంబం. ఇలా బాగా ఉండడం రవి వాళ్ళ నాన్నకు ఒకరోజు రాత్రి బాగాలేకపోవడం జరిగింది. రవి వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఎవర్రా మీరు, ఈ నేను ఎక్కడికి రాను, ఈ నేను ఎక్కడికి రాను, నేను అసలు చనిపోను, ఎందుకు చనిపోవాలనుకుంటున్నా అని ఏవేవో పిచ్చి పిచ్చిగా మాటలన్నీ మాట్లాడేవాడు అనమాట. అయినప్పటికీ రవి వాళ్ళ అమ్మ రవి వాళ్ళ నాన్నకు లేపి మంచి మంచినీళ్ళు ఇచ్చి మంచినీళ్ళు తాపిచ్చి బాగానే చూసుకునేదన్నమాట. ఇలా జరుగుతుందని రవి వాళ్ళ అమ్మ రవి వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్నను హాస్పిటల్కి చూపించారు. ఎలా అంటే ఇలా వన్ మంత్ అంతా చూపించారనమాట హాస్పిటల్కి. ఇలా చూపిస్తూ ఉంటే అస్సలకి ఆ చికిత్స సరిపోలేదు రవి వాళ్ళ నాన్నకు. ఇలా ఇలా ఇంకా హాస్పిటల్లోనే ఒక్కరోజు అరవై ఏండ్ల ముసలావిడ ఆమె వచ్చేసి, ఏందమ్మా ఏం సమస్య అంటే, అప్పుడు రవి వాళ్ళ అమ్మ ఇలా పెద్దమ్మ ఇలా అరుస్తున్నాడు ఈయన, అసలు మేము కళ్ళ ముందున్నా కానీ మమ్మల్ని గుర్తివ్వలేడు, ఇలా జరుగుతుంది, ఏమేమో గట్టి గట్టిగా అరుస్తుంటాడు, నేను చనిపోనంటాడు, మరి నేను ఎక్కడికి రానంటాడు, మా వాడు ఒకడే ఉన్నాడు, వాడు ఫ్యామిలీని సరిగ్గా చూసుకోలేడు, వాడు ఒకడే, వాడు ఫ్యామిలీ మేనేజ్ చేయడం వానికి రాదు అని ఇలా అని అప్పుడు రవి వాళ్ళ అమ్మ ఆ పెద్ద అరవై ఏండ్ల ముసలామె ఉంటుంది ఆమెకి చెప్తాడు.
అప్పుడు ఆ ముసలామెకి ఫ్లాష్ అవుతుంది, ఇది సంథింగ్ ఇది కాదమ్మా, ఏదో ఎవరో చెడు చేపించింటారు, అందువల్ల ఇలా ఎఫెక్ట్ ఉంటుంది అని. మీకెవరు లేరా మీకు ఇలా చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు అంటే, మాకెవరు లేరు పెద్దమ్మ అని వాళ్ళ రవి వాళ్ళ అమ్మ ఆ ముసలావిడతో ఇలా అంటుంది. సరేనమ్మా, నాకు ఒక అతను తెలుసు, ఇలాంటి జరిగినప్పుడంతా బాగా నయం చేసేవాడు, భూత వైద్యం లాంటి ఒక వ్యక్తి, ఇలా చేశారనమాట. ఇంకా రవి రవి వాళ్ళ అమ్మ మాట్లాడుకొని సరేలే ఏదైతే అది కానీ మనిషి కోలుకుంటే చాలు అది అనుకున్నారనమాట. అనుకొని వెళ్ళారు. ఇంకా రవి రవి వాళ్ళ అమ్మ అతన్ని అప్రోచ్ అయ్యారనమాట. అప్పుడు అతను అంటాడు, ఏదో మీ ఆయనకు చేపించిందనమ్మా కరెక్ట్గా అని చెప్తాడు. చెప్తే అప్పుడు వాళ్ళు షాక్ అవుతారు, ఎవరికి ఉంటుంది అంత ఈర్ష్య మా మీద, అది మేము ఎవరికి చీమకు కానీ హాని చేయలేంటి లాంటి వాళ్ళు ఎవరు ఇలా చేసింటారు అని రవి వాళ్ళ అమ్మ బాధపడుతుంది. రవి పర్లేదులే అమ్మా, ఏం కాదు, ఓర్చుకో, ఎవరైనా కానీ బయటకు పడతారు, మనం ఎలా ఉన్నాం అలానే ఉందామని రవి అంటాడు. ఇంకా అతను భూత వైద్యుడు అంటారు కదా, అతను వచ్చేసి ఏదో ముగ్గేసి పూజ చేసి కోడి కోసి దాని తర్వాత కోడి రక్తంతో రవి వాళ్ళ నాన్నకు బొట్టు పెట్టి అని చేసేవాడు. ఇలా జరుగుతుంటే రవి వాళ్ళ నాన్నకు ఇంకా అసలుకి మేలు కాలే, ఎలా ఉన్నాడు అలానే ఉన్నాడు. అసలు రవి వాళ్ళ నాన్న ఎలా ఉన్నాడంటే ఏదో కోమా స్టేజ్, మనిషి మాట్లాడుతున్నాడు, ముందర కంటి చూపు ఏమి కనబడటం లేదు, మనిషి ఉన్నా కానీ గుర్తుపట్టడంట. ఎగ్జాంపుల్ రవి మాట్లాడినా కానీ రవికి కమ్యూనికేషన్ ఇవ్వలేనంత స్టేజ్కి వెళ్ళిపోతాడు. అంటే రవి నన్న తిను అంటే అసలు మాట్లాడు, ఎవరితో వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఏదో లోకానికి లోకంకి వెళ్ళినట్టు ఉంటాడనమాట. ఆ స్టేజ్కి వెళ్ళిపోతాడు రవి వాళ్ళ నాన్న. ఇలా ఉంటే ఆయన చేత కూడా తగ్గదనమాట. ఇలా ఉండి ఉండి ఇంకొక కనుక్కొని వేరే అతను అప్రోచ్ అవుతాడు. అప్పుడు అతను ఇంటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగి ఒక టూ ప్లేస్ చెప్తాడు. ఇంటి ల్యాండ్ మార్క్ దగ్గర ఒకటి చెట్టు ఉంటానన్నమాట.
ఆ చెట్టు కాడ ఏదో గుంత చేసి తవ్వండమ్మా, అదే గుంత తవ్వండమ్మా అంటే సరే అని తవ్వుతారు. అప్పుడు ఎర్రటి బియ్యము, నిమ్మకాయలు, జుట్టు ఇలాంటివి ఏమేమో పిచ్చి పిచ్చి ఇవన్నీ బయటపడేవన్నమాట. అప్పుడు రవి రవి వాళ్ళ అమ్మ షాక్ అయిపోతారు. ఇలా ఇంకా సరేలే అని ఇంకా సరిపోతారు. ఇంకా వేరే నెక్స్ట్ ల్యాండ్ మార్క్ దగ్గరికి వస్తారనమాట. అక్కడ వచ్చేసి అక్కడ సేమ్ అలానే బయటపడేవి. అప్పుడు అర్థం చేసుకుంటారు, ఇలా స్వామి ఎవరు చేసింటారు అంటే, ఎవరనమ్మా మీకు బాగా రక్త సంబంధికులే చేసిండేది అని అంటాడు. ఇది వైద్యం ప్రకారంగా ఎవరు చేసింటారు అని ఆమెను పదే పదే అడిగితే, ఇది ఇలాంటి చేయగల వాళ్ళు మీ తోడ పుట్టిన వాళ్ళే అంటే అని చెప్తాడు ఆయన. ఆయన భూత వైద్య వైద్యుడు అంటాం కదా అతను. ఇంకా అతనే చెప్తాడు ఇంకొకటి, మీ రవికి మీ నాన్న వాళ్ళ అన్న అయినా చేపించిండాలా లేకుంటే వాళ్ళ భార్య అన్న చేపించిండాలా అని ఉండేవాళ్ళు. ఇలా సంథింగ్ జరుగుతుంది అని రవికి ఫ్లాష్ అయిపోయింది. వాళ్ళిద్దరి మీద డౌట్ పడ్డాడు. ఇక కొన్ని రోజుల తర్వాత ఇంకా రవి వాళ్ళ నాన్న చనిపోయాడు అనమాట పాపం. ఇంకా బాధతో అది ఇది వండుకొని ఉండేవాళ్ళు. ఇక రవి వాళ్ళ అన్న, రవి వాళ్ళ నాన్న వాళ్ళ అన్న వాళ్ళ భార్య వీళ్ళిద్దరి మీద ఫోకస్ ఉంది కదా, ఇద్దరిలో ఎవరో ఒకరిని కనుక్కోవాలా అని చూస్తే ఎవరు చేసింటారు అంటే రవి వాళ్ళ అన్న రవి వాళ్ళ నాన్న వాళ్ళ అన్న భార్య అంట. ఎందుకు ఇవన్నీ చేశారు అంటే దొరికిపోతుంది. ఎలాంటి సిచ్యువేషన్లో దొరుకుతుంది అంటే ఎలాంటి సిచ్యువేషన్లో దొరుకుతుంది అంటే ఆమె సేమ్ మళ్ళీ అలాగే రవి మీద ప్రయోగం చేసి ఒక మూట తెచ్చేదంట. తెచ్చి ఇలాంటి మూట మీ ఇంటి గుమ్మానికి ఉంటే మంచిదవుతుందని తెలిస్తే ఏమొద్దు అని సరే అని పక్కన పెట్టించారు. పక్కన పెట్టించి ఓపెన్ చేస్తే సేమ్ ఎలా ఉందో అలానే అక్కడ తవ్వినప్పుడు ఎలా అవి ఉన్నాయో ఎర్రటి బియ్యము, నిమ్మకాయలు, ఏవో జుట్టు, పిచ్చి పిచ్చి ఇవన్నీ అలాంటివన్నీ సేమ్ ఆ మూటలోనే ఉండేటువంట. అంటే అప్పుడు రవి రవి వాళ్ళమ్మ జాగ్రత్త పడారు. ఇంకా ఈమెతో వద్దు, మనకు ఎవరున్నా లేకున్నా ఒకటే అని వీళ్ళు లీడ్ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇంకా అలాంటివన్నీ లేదు. ఇంతకీ ఈమె ఎందుకు చేసింది అంటే వాళ్ళు బాగుండడం ఈమెకి ఇష్టం లేదంట, అందుకోసం స్వార్థం కుత కుళ్ళు కుళ్ళు పడి ఇలా చేసింది. ఓకే, ఇలాంటి స్టోరీస్ మీ దగ్గర ఉంటే నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేసి నాతో పంచుకోవచ్చు. ముఖ్యంగా సబ్స్క్రైబ్, లైక్, షేర్ పక్కా చేస్తారని నేను నమ్ముతున్నా. Okay, bye.